ఎందుకు ఎందుకంటే ఎందుకని మీకు తెలియాలంటే హార్ట్ అటాక్ రావడానికి కారణం తెలుసుకోవాలి గుండె శరీరానికి సప్లై చేస్తారా లేదా ఎస్ ఆర్ నో మరి గుండెకి సప్లై చేయాలి అదే సప్లై చేసుకుంటుంది దేని ద్వారా కరోనరీ హార్ట్ అనే దాని ద్వారా సప్లై చేసుకున్నప్పుడు ఏదైనా బ్లాక్ వస్తే వచ్చేదాన్ని హార్ట్ అటాక్ ఇక్కడ ఏమైంది గుండెకే సరిగ్గా సప్లై రావట్లేదు పునీత్ రాజ్ కుమార్ ఏం చేశాడు వన్ కిలోమీటర్ నడుచుకుంటూ పోయినాడు దగ్గర ఉంటే వన్ కిలోమీటర్ నడుచుకుంటూ పోయినాడు ఏమైంది లేదు సందుకోవడవ్ దానికే సరిగ్గా సప్లై వస్తలేదు ఎవరికి గుండెకు అదే దానికే పోషమైతలేదు అయితే లేదు పోతలేదు దానికే వస్తలేదు శరీరం మొత్తానికి ఎట్లా సప్లై చేస్తుంది అది అటాక్ వచ్చిన వాడిని నడిపించకండి అమ్మ అంబులెన్స్ ఇక్కడే ఉందని నడిపించకండి కూర్చో పడుకోబెట్టకండి నిల్చోబెట్టకండి ఓన్లీ కూర్చోబెట్టి రెండవది టాబ్లెట్ రాసుకోండి ఫస్ట్ ఇవ్వాల్సిన తీసుకోవాల్సిన టాబ్లెట్ పేరు ఏంటంటే ఇట్ మేక్స్ ద బ్లడ్ డైల్యూ ఇది రక్తాన్ని పలుచగా చేస్తుంది ఇది ఏం చేస్తున్నా రక్తాన్ని పల్చగా చేస్తుంది సరే ఎకోస్పిండో ఆస్పినో ఇవి ఎప్పుడైనా సరే మూడు ఒకటే కానీ ఇమ్మీడియెట్లీ వాడాల్సింది డిస్ప్లిన్ డిస్పాసిబుల్ ఆస్పిన్ టాబ్లెట్ గా పని చేయాలంటే డిస్ప్లిన్ వాడాలి ఓ పన్నెండు గంటల టైం తీసుకోవాలంటే ఎకోస్ప్లిన్ వాడాలి ఆస్పిన్ అసలు వాడదు ఎందుకంటే అది డైరెక్ట్ యాజ్ ఆస్పిన్ వాడటం యాస్పిన్ మీరు తప్ప నార్మల్ వాటికి ఎప్పుడైనా మీరు ఏది మెడికల్ వచ్చాక పోయి ఆస్పిన్ తీసుకున్నప్పుడు పాటు ఒక డైజిన్ కూడా తీసుకోండి ఎందుకంటే అది అసిస్టెంట్ శాలిసినిక్ యాసిడ్ అది పోయి లోపల ఉండేది అయితే ఎకోస్పిన్ కార్డియాలజిస్ట్ ఏం చేస్తారంటే హార్ట్ పేషెంట్ కి ఎకోస్పిన్ రాస్తారు ఎకోస్పిన్ ఫుల్ ఫామ్ ఏంటి ఎంటరి కోటెడ్ ఆస్పిన్ అంటే లోపలికి పోయి డైజెస్ట్ అయ్యి చేసే టాబ్లెట్ ఎకోస్పిన్ అది టైం పడుతుంది ఇమీడియట్లీ పని చేయాలంటే ఏమయ్యాలి డిస్పిన్ అది ఏం చేస్తది రక్తాన్ని పల్చగే రక్తాన్ని పల్చగే చేస్తే లాభం ఏంది ఫ్రీగా సెకండ్ టాబ్లెట్ ట్రాన్స్ఫర్ టాబ్లెట్ సార్ బిట్ రేట్ సార్ బిట్ ఎస్ఓఆర్ బిఐ ఎస్ఓఆర్ బిఐ టిఏఆర్ఏటి సార్ బిట్ రేట్ సార్ బిట్ రేట్ దేనికి పెట్టాలి కీప్ అండర్ ద టంగ్ నాలుగు కింద పెట్టండి

స్పత్రికి పంపిస్తే నైన్టీ పర్సెంట్ మీ కళ్ళ ముందర ఎవరికైనా హార్ట్ అటాక్ వచ్చిన వాడు బతికే అవకాశాలు ఓకేనా